స్వాతంత్రం గురించి అంతా ప్రతి సంవత్సరం చెప్పుకునేది అందరికీ తెలుసు కాబట్టి అందరూ కూడా దేశభక్తితో ప్రతి ఒక్కరూ మెలగాలని, ప్రతి ఒక్కరు కూడా విధి నిర్వహణలో ఎక్కడ కూడా అంకితాభావంతో పనిచేయాలి. మనకి స్వాతంత్ర స్ఫూర్తి అనేది నిలుపుకుంటూ అంకితాభావంతో పనిచేసి మనం ఒక్కసారి సాయంత్రం ఇంటికి పోయినాక ఆలోచించుకోవాలి, మనం ఈరోజు ఏం సర్వీస్ చేసినాం, ఎవరికైనా ఉపయోగపడినామా, మనం పోలీసు వృత్తిలో ఉన్నాం, ఇది ఒక పండగ పోలీసు. మనం ఇంటికి పోయినాక నైట్ ఆలోచించుకోవాలి, మనం ఏం పని చేసినాము, ఈరోజు ఎవరికైనా ఏమైనా సాయం చేయగలిగినామా, మన వల్ల ఏమైనా తప్పులు ఉన్నాయా అనేది ఒక్కసారి రీకాల్, ఖచ్చితంగా రీకాల్ చేసుకోవాలి. మనిషికి రీకాల్ చేసుకుంటేనే రెక్టిఫై అవుతుంది సమస్య. మనం రీకాల్ చేసుకోకుండా పోతే దానికి నువ్వు కనుక్కోలేవు, నీ ఏం మనం ఏం తప్పు చేసినావు అనేది కనుక్కోలేవు. సర్వీస్ అనేది మనకి ఎంతో అదృష్టం, యూనిఫామ్ వేసుకొని సర్వీస్ చేయడం. మనం ఎక్కడైనా కానీ నీకు ప్రివిలేజ్, నువ్వు గుడికి పోతే ముందు పోతావు, యూనిఫామ్లో పోతావు, సినిమా టికెట్లకు పోతే ముందు పోతావు. సర్వీస్ చేసే దాంట్లో కూడా ఉండాలి కదా. మనకు ఆ ప్రివిలేజ్ మనకి గాడ్స్ గిఫ్ట్ ఇది. దాన్ని నిలుపుకొని ఎక్కడ కంప్లైంట్స్ ఏమి ఎక్కడ తెచ్చుకోవద్దండి. చాలా మంచిగా పనిచేయాలి. ఎక్కడ కూడా ఎవరిని కూడా అమాయక ప్రజలను ఎవరిని కూడా ఇబ్బందికరంగా మాట్లాడడం, తిట్టడం, వేధించడం చేయొద్దండి. అందరూ కూడా అంకితాభావంతో పనిచేస్తారని చెప్పి భావిస్తూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you. సరే సాఫా ఒకసారి అందరూ కలిసి గ్రూప్ ఫోటో ఇటు దిగుదాం, అటు దిగుదాం.
సార్ కొద్దిగా ఇలా తిరగాలి సార్, ఇక్కడే రైట్. నా సైడ్, నా సైడ్ సార్, నా సైడ్ అట్లా.